సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికల్లో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్పై హైకోర్టు స్టే మీద అప్పీలు యోచన, న్యాయ నిపుణులతో మంతనాలు. స్టేకు నిరసనగా పద్నాలుగున తెలంగాణ బంద్, అన్ని రా- రాజకీయ పార్టీ మద్దతు ఇవ్వాలి, మిలియన్ మార్చ్ తరహాలో బీసీ ఉద్యమం అని చెప్పి ఆర్ కృష్ణ ఆర్ కృష్ణ ఇక రావాలి. ఈ ఉద్యమాల ద్వారా నీకేం కాదు. ఉద్యమాలు చేసావు గతంలో, వినే తప్ప ఇప్పుడు వినేట పరిస్థితి లేదు. నువ్వు హక్కులు పోరాటాలు బంద్ చేసి రాజకీయ చైతన్యం, ఓటు చైతన్యం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఓటు అనే ఆయుధాన్ని ఎట్లా వాడాలి, ఎవరెవరు కుతికలు పోయాలనే ఆ ఓటు హక్కు చైతన్యం రావాలి తప్ప ఇక ఇలాంటి బంధువులు రాష్ట్రంలో డెబ్బై ఏళ్ళుగా ఇదే పని చేస్తాం, మళ్ళీ ఇప్పుడు ఇదే పని చేద్దామా? ఆర్ కృష్ణ ఇక ఇక బంద్ బంద్ చేద్దాం, హక్కుల పోరాటాలు బంద్ చేద్దాం. రాజకీయ రాజకీయ పోరాటమే రాజకీయంలో మనకెన్ని మనం ఎంతో మనం అంత వాటా పంచుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నా కృష్ణన్న. ఈ నెల పద్నాలుగో తారీఖు అంటే తెలంగాణ తెలంగాణ మొత్తం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం ఉంటుందంటే దానికి సంబంధించిన ఒకటంట.